యదృశ్యం తన్నశ్యం అనింది వేదం. అనగా ఏది మనకు కనిపిస్తూ ఉన్నదో అవన్నీ కూడాను ఒకానొక సమయంలో కాలగర్భములో కలిసిపోతుంటాయి.
The Veda declares all that you see is sure to perish or vanish.
మన చర్మచక్షువులు అనేక రూపనామములను ఈ చరాచర ప్రపంచమును కూడాను చూస్తూ ఉన్నాడు.
With this naked eye, you see the movable and the immovable.
కానీ ఈ చూచుచున్నవన్నీ కూడాను కాల ప్రవాహములో కొట్టుకుని పోతాయి ఒకానొక కాలంలో.
All that you see with the naked eye, they are sure to perish.
చూచిన కన్ను కాని చూడబడిన వస్తువు కాని ఇవి రెండు కూడాను శాశ్వతములు కావు.
Either the eye that visualizes nor the object would be permanent.
ఇవి కన్నుల అన్నింటికీ ఉన్నవి.
The eyes everyone has.
కేవలం మానవులకు మాత్రమే కాదు,
Not only human beings,
పశుపక్షి మృగాదులకును క్రిమికీటకాదులకు కూడాను కన్నులుంటున్నవి.
animals, birds and even insects have eyes.
ఇంకా మనకు కన్నులుండి ప్రయోజనం ఏమిటి?
Then what is the value if we also have eyes?
మానవత్వంలో ఉన్నటువంటి విశిష్టత ఏమిటి?
What is the greatness in the human life?
అయితే మన మానవుడై పుట్టి తోలు కన్నులతోనే తృప్తి పడటం అనేటువంటిది మన దురదృష్టంగా ఉంటుండాలి.
It's rather very unfortunate if we satisfy ourselves with mere vision of the physical eye.
మానవులకు జ్ఞాననేత్రము కావాలి, రావాలి.
Man needs that wisdom eye.
అది లేకుండానప్పుడు మనం చదివే చదువులు ఏమిటి?
Without that, they, all the education you have, useless.
మన తెలివితేటలు ఏమిటి?
What is the intelligence?
మన యొక్క బుద్ధి కుశలత ఏమిటి?
What for is this intellect?
మన మేధాశక్తి ఏమిటి?
What is this intelligence?
మానవత్వంలో ఉన్నటువంటి దివ్యత్వం ఏమిటి?
What is the divinity in human life?
ఈ దివ్యత్వాన్ని గుర్తించుకోలేనటువంటి వ్యక్తి ఈ నిరుపయోగమే కదా.
The individual who doesn't realize the divinity is useless.
జంతువునాం నరజన్మ దుర్లభం అన్నారు. మానవత్వంలో అనగా పుట్టినటువంటి జీవరాశులలో మానవుడు ఉత్కృష్టమైనటువంటి వాడు, ఉత్తమమైనటువంటి వాడు.
Among all the beings, the human life is sacred one and the noble one.
కనుకనే మానవత్వం సౌజన్యము, సౌశీల్యము అనేటువంటి యొక్క ప్రధానమైనటువంటి సూత్రముల చేత ఈ దిక్ప్రచారములు ఎందు కూడాను మానవత్వాన్ని గొప్పగా వర్ణిస్తూ వచ్చింది.
The human life is extolled and described in different ways as it is sacred and the one of character.
కనుక మానవత్వంలో మనము జ్ఞానతత్వాన్ని కొంత అనుభవించాలి.
Therefore, in this very human life, we should also experience that wisdom.
మన చక్షువులన్నీ కూడాను కేవలము జడములైనటువంటివి.
All physical naked eyes, they are inert.
నీ చక్షువులను నీవే చూడలేకపోతున్నావు.
You cannot see your own eye.
ఇంకా ఈ జడమైనటువంటి యొక్క చక్షువులు అతి సూక్ష్మమైనటువంటి మనస్సును ఏ రీతిగా చూడగలవు?
This inert eye cannot see that subtle mind.
మనసునే చూడలేనటువంటి ఈ నేత్రములు ఆత్మను ఏ రీతిగా దర్శించగలవు?
This Physical eye which cannot see the mind, how do you expect it to see Atma?
నిన్ను నీవే తెలుసుకోలేనటువంటి వ్యక్తివి ఇతరుల యొక్క విషయాన్ని నీవు ఏ రీతిగా గుర్తించగలవు?
You are an individual, you cannot know yourself. How do you expect to know others?
కనుక కన్నులు తమను తామే చూడలేనటువంటి కన్నులు ఇంకా అతి సూక్ష్మమైనటువంటి మనసును ఏ రీతిగా చూడగలవు?
Eyes that cannot see themselves, how do you expect them to see mind?
కనుక మనసునే చూడలేనటువంటి ఈ నేత్రములు ఆత్మను చూడలేవు.
Therefore, the eye that cannot see the mind can never see Atma.